లేండిరా, లేండిరా, పండకుండిరా, పండకుండిరా, లేచి యుద్ధం చెయ్యండిరా. మార్నింగ్ 5 o'clock రేండిరా. పోరుతోని కాదురా రూమ్ యుద్ధం చేసేది, ప్రపంచంతో యుద్ధం చేయండి రా. Idiot, you bloody stupid fellows, లేండి. ఎంతసేపు అంటారు ఇంకా మీరు? సిగ్గు శరాలు ఇజ్జతి మస్గా ఏం లేదు ఆరా నాన్ సెన్స్. యుద్ధం చెయ్యాలరా, సంపాదించురా. రేపటికల్లా నీ పోరు అడుగుతుంది, పైసా ఉన్నదా లేదా నీ దగ్గర, అరే ఇడియట్ అని అంటది. ఏం పీక్తావురా? ఓ నీకే డబ్బులు పెట్టినా, నీకే ఖర్చు పెట్టినా, అన్ని నీకే పెట్టినట్టు అరా నాన్ సెన్స్. అవురా బాయ్, లవ్లు ఉన్నప్పుడు పెడతావు, దెంగేయనగానే మొత్తం పెట్టినా నువ్వే అంటావు. మళ్ళా అమ్మాయి అట్లనే అంటే దానికి విశ్వాసం ఉండదురా బాయ్. నీకని విశ్వాసం ఉన్నదా? సంపాదించు. దెంగే అంటే రేపటికల్లా బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోయినా అనుకో, ఏం పీక్తావు మళ్ళా? నాది అన్నాక కట్ అవుతావు నువ్వు మళ్ళా. బ్యాంక్ చేతి మొడ్డల బరు ఉంటుంది పోతుంది రా ఇడియట్. సంపాదించు, నేను అదే వస్తుంది, నేను గ్యారంటీ రా. నాన్ సెన్స్. ఇక ఎందుకురా మీరు భూమికి బరువు? సంపాదించండి, డ్యూటీ చేయండి, ఏం పీక్తారా? ఇంకా పండుల్ని ఇంకా రూమ్లో పండి అమ్మాయికి ఫోన్ చేసి బుజ్జి తిన్నావా, పైనవా, లేచినావా, గుడ్ మార్నింగ్ ఏందిరా? గుడ్ మార్నింగ్ మా గుడ్ మార్నింగ్ అంది ఇడియట్ ఫెలోస్. నువ్వు గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్డుకుంటుందా అక్కడేమన్నా? నువ్వు గుడ్డుకుంటావా? అరే what you talking bro? ఎడికి పోతున్నావు? ప్రపంచం ముందుకు పోతుంది, మీరు ఎన్నే ఉంటారా రా బాయ్? అరే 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 అరే, మీరు మారర్రా జీవితంలో, మీరు మారరు. ఇక మీరు మారరు, నేను గ్యారంటీ కదా. లేండిరా, లేండిరా, నా వీడియోలు చూడండిరా, అర్థమవుతుంది, ఒక మెసేజ్ ఉంటుంది. ఏం రా బాయ్, హే. లేచి యుద్ధం చేయాలి, సంపాదించాలా, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి. బై మిస్టేక్ నీ పోరి మోసం చేసింది అనుకో నిన్ను, అంత పెట్టినా ఇంత పెట్టినా డబ్బు పెట్టినా నాతో తిరిగింది, నాతో ఉన్నది, నాతో పైనది, ఇంకో దగ్గర పోతుంది. అవు అంతే జనరేషన్. అంటే నీకు కామన్ సెన్స్ లేదా? జనరేషన్ మారుతా నువ్వు ఎలా ఉండాలి ఒక అమ్మాయితోని? ఆ మాత్రం విఘ్నత గానం లేదా నీకు? ఆ మాత్రం తెలివి లేదా? నేను గుడ్డిగా మోసపోయినా, ఎస్ మోసం చేస్తాను నేను గ్యారంటీ. అరే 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 అరే, నువ్వు పైసలు వెనకపో, నేను పైసలు వెనకపోయి నేను చనిపో అంటలేను. పైస ఉంటేనే మనం బతాం అంటలేను. ఇక్కడ భూమి మీద ఉండాలి, మనం బతకాలంటే ఉండాలి, మనతో పాటు 10 మంది బతకాలంటే మనం సంపాదించాలి. ఎవడో సాయం చేస్తాడు, ఎవడో మన బువ్వ కూర పెడతాడు, ఎవడో నాకు రూపాయి ఇస్తాడు, చెయ్యి సాపి బతకారండి. ఇది ఏ జనరేషన్ ఉన్నావురా? ఇది దాన్ని ఏమంటారా వెనకట? ఇది రాజుల కాలం అనుకుంటున్నారా? బ్యాంచర్ ఎవరా నీకు రాజు ఈ ప్రపంచంలో? నీకు నువ్వే రాజు, నీకు నువ్వే మంత్రి. అర్థమవుతుందారా? నేను అట్లనే ఫీల్ అవుతా బాయ్, నేనే రాజు, నేనే మంత్రి, మీ లెక్క కాదు నీ బానిస బతుకు. లే, అరే నువ్వు సాయం చేయాలరా, ఓ 10 మందిని ఆదుకో. ఎస్ నేను ఖచ్చితంగా ఆదుకుంటారా బాయ్, నేను సంపాదిస్తానా, 100% ఆదుకుంటా. పెడితే చూడు యూట్యూబ్ కంటెంట్లు పెడితే చూడురా బాయ్ యూట్యూబ్లో నెక్స్ట్ నుంచి వెళ్ళి 100% ఆదుకుంటా.
I'm duty, I'm work, I'm business, I'm professional duty. Yes, 100% రా బాయ్. నువ్వు కూట్లే, నీ డ్యూటీ లేకపోతే నాకు ఫోన్ చేయరా బాయ్. నా కామెంట్లు నాకు యూట్యూబ్లో నాకు మెసేజ్ పెట్టు, ఇన్స్టాలో మెసేజ్ పెట్టు, నేను రిప్లై ఇస్తా. డ్యూటీ కావాలా? డ్యూటీ కూడా పెట్టిస్తారా బాయ్. హైదరాబాద్లో I'm HYG Jubilee Hills road number 5. Come please. Idiot fellow వాళ్ళు. పోరితోని కాదు, ఉండని పోరి నీతోనే ఉంటుంది. నేను ఉన్నా మీ అందరికీ. బెంచెత్ పోరి, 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 పోరి. ఏందిరా పోరి? పైసా పెట్టు, 1,00,000 మంది పోర్లు వస్తారు. ఓ 1,00,000 మంది పోర్లు ఉంటే నాకు అంత సుఖం ఉండదు, నా పోరితో ఉంటే. అరే భాయ్, ఎప్పుడు పోతుందో తెలియదు, నీ పోరి గ్యారంటీ లేదు. ఏందిరా నీ భార్యనా అదేమన్నా? ఏళ్ళ రేపు కట్టుకున్న భార్య ఇంకొని ఉంచుకుంటుంది. అరే అవ్వన్నా, ఇంకొని ఉంచుకుంటుంది అన్నా, నేను గ్యారంటీ. అంటే నేను ఏమంటానంటే అన్నా, నేను అమ్మాయిల గురించి బ్యాడ్గా మాట్లాడతలేను రా భాయ్, నీకు అర్థమవుతుందా? కొంతమంది ఇట్లనే ఉన్నారా. మీరు ఒక డ్యూటీలో పోండి, మీరు సంపాదించండి, ఖచ్చితంగా నీ వెనక నీ తోడు నీ ముందు అదే ఉంటుంది అమ్మాయి. నేను గ్యారంటీ దానికి కూడా. లేరా ఇక పండగ ఇకను ఇప్పటికైనా లే, సిగ్గు శరం ఇజ్జతి అన్నీ ఉండాలి. లేచి డ్యూటీ చెయ్యి. డ్యూటీ లేకున్నా కూడా లేవాలిరా. మార్నింగ్ 5 ఓ క్లాక్ లేచి, ఒరే లేయంగానే బ్రష్ చేయంగానే బయటికి పోకు, స్నానం చేయి. తల స్నానం చేసి నీట్గా అందంగా తయారై అప్పుడు యుద్ధం చేయి. మొబైల్ పట్టుకొని బయటికి పో, ఛాయ్ తాగు, బిస్కెట్ తిను, ఎంజాయ్ చేయి. ఎట్టెట్లా నీకు డ్యూటీలు రావు, మార్నింగ్ లేచి ఎట్లా నువ్వు సంపాదించవు నేను గ్యారంటీ. లే, ఆ లక్ష్మి తల్లి ఉంటే, ఆ దేవత ఉంటే మీ తోడు ఖచ్చితంగా ఉంటుందిరా. మీ తోడు మీ ముందు ఉంటుంది, మీ వెనక కాదు, మీ ముందు ఉంటుంది, మిమ్మల్ని నడిపిస్తుంది. అంటే అంత ఉంటుంది, అంత గుడ్డే అంటారు కదా. అదే I not interest గుడ్డే, నాకు నేనే గుడ్డు. ఎందుకంటే అరే I'm talent person, you talent person, no idiot ఫెలోగాళ్ళు. లేండి ఇక, లేండి ఇక సాలిగా. నీ పోరు నీతోనే ఉంటుంది, ఏం టెన్షన్ పడకండి. అరే బాబీ, కొంచెం కన్నేసి ఉంటుంది నీ పోరు మీద, కొంచెం కన్నేసి ఉంచు. వద్దు వద్దు, ఇగో గిదే వద్దు, మళ్ళీ చెప్తానా. అమ్ము అమ్ము అమ్ము, నా పోరు మీద డౌట్, నా దేవత, నా దేవత, దేవత మొడ్డలు కలిసిపోతుంది జీవితం. ఏందిరా, అరే వద్దురా, దేవత అని అనుకో మొడ్డలు కలిసిపోతుంది. నేను మరీ చెప్తానా, దేవతలకే దేవుళ్ళకే బాధలు తప్పలే. అర్థమైంది అనుకుంటే మీ అందరికీ. మన ఎంతరా చిన్న బతుకులు. నేను నా నీడని నమ్మరా భయంచేత్, నా నీడని నమ్మ, నా నీడని నమ్మ. ఇక ఎట్లా నమ్ముతా అనుకున్నావురా నువ్వు? ఆ? అంటే నమ్మడని డౌట్ పడి డౌటే, ప్రేమ ప్రేమనే, ఆనందం ఆనందమే, అన్ని అన్నే. డౌట్ పడుకుంటా నేను గంతలు ఉంచాలి, గంతలు ఉంచాలి, ఎంత పెట్టాలి గంతలే పెట్టాలి. మరీ పోయి ఈడ పెట్టుకున్నావు అనుకో, డంకటక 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 డంకటక, అర్థమైందా? ఏవో కాలి బడి లేకపోతే మళ్ళీ చిగుతుంది ఇది. ఓకేనా? సరే బాయ్. ఎట్లుంటే ఎట్లుంటే నేను ఉన్నా మీ అందరికీ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా. మీరు అందరూ నన్ను సపోర్ట్ చేయండి. Good morning, bye. Good morning వద్దురే మీకు, నేను గుడ్ మార్నింగ్ అంటే మీకు గుడ్ డే అవుతుందా? కాదు. సరేనా? బాయ్, నమస్తే, జై హింద్.